Welcome to our channel. 30 ఏళ్ల తర్వాత శనిదేవుడి రాశుల వారి యొక్క జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాడు. శనిదేవుడు హిందూ మతంలో ముఖ్యమైన దేవుడు. ఆయనను శనీశ్వరుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. శనిదేవుడు శని గ్రహానికి అధిపతి మరియు న్యాయం, కర్మ, ప్రతిఫలం మరియు శిక్షకు దేవుడిగా పరిగణిస్తారు. శనిదేవుడి అభివృద్ధి శుభదృష్టి ఉంటే అన్నీ కలిసి వస్తాయి, కష్టాల నుంచి బయటపెడతారు. అశుభ దృష్టి ఉంటే ఏ పని చేసినా కలిసి రాదు. శనిదేవుడు కర్మలను బట్టి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. 30 ఏళ్ల తర్వాత శనిదేవుడు దిశ మార్చుకోబోతూ ఉన్నాడు. 30 ఏళ్ల తర్వాత శనిదేవుడు శశ రాజయోగంతో అద్భుత ఫలితాలు సృష్టించబోతూ ఉన్నాడు. దీని ఫలితంగా ఈ రెండు రాశుల వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. దీంతో పాటు పట్టిందల్లా బంగారమే అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారు పడుతున్న కష్టాలకు ఇక శుభం పడినట్లే. ఇప్పటి వరకు పడిన కష్టాలను అధిగమించి విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు. శనిదేవుడు మార్చి రెండు రాశులు ఏమిటో ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. మొట్టమొదటి రాశి కుంభరాశి వారు. శనిదేవుడి శుభదృష్టి వల్ల కుంభరాశి వారికి అద్భుత యోగం పడుతుంది. ఇప్పటి వరకు కాని పనులు అన్నీ పూర్తి చేసిస్తారు. అప్పుల్లో ఉన్నవారు బయటపడే అవకాశం ఉంది. విద్యార్థులు కూడా విదేశీయానం చేసే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వారికి శనిదేవుడి అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. అద్భుత ప్రయోజనాలను పొందుతారు. కుంభరాశి వారు శనిదేవుడి శుభదృష్టి వల్ల కుంభరాశి వారికి అద్భుత యోగం కలుగుతుంది. ఇప్పటి వరకు కాని పనులన్నీ పూర్తి చేసేస్తారు. అప్పుల్లో ఉన్నవారు బయటపడే అవకాశం ఉంది. విద్యార్థులకు కూడా విదేశీయానం లభించే అవకాశం ఉంది. వ్యాపారం చేసేవారికి శనిదేవుడి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. అద్భుత ప్రయోజనాలు పొందుతారు. కొత్త వ్యాపారాలను కూడా ప్రారంభిస్తారు. మకర రాశి వారు శనిదేవుని యొక్క దయ వల్ల మరోసారి మకర రాశి వారు శశ రాజయోగం వల్ల మకర రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఉద్యోగులు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. శనిదేవుడి యొక్క అనుగ్రహంతో కొత్త ఇల్లు, కారు వంటివి కొనుగోలు చేస్తారు. కొత్త జీవితం ప్రారంభమవుతుంది. భాగస్వామితో సఖ్యతను పొందుతారు. పెండింగ్లో ఉన్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. జీవితం చాలా సాఫీగా సాగిపోబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.